హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఈరోజు కూడా మీ ముందుకైతే ఇంకో టిప్తో అయితే వచ్చేసాను. మన టిప్స్ అయితే ఫేస్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి, బ్యూటిషియన్కి సంబంధించి పెడుతున్నాను. అవి కూడా న్యాచురల్గా చెప్తున్నానండి. మీకు ఒకవేళ బ్యూటిషియన్లో కావాల్సిన ప్రోడక్ట్స్కి సంబంధించి ఏమైనా టిప్స్ కావాలితే గోల్డ్ ఫేషియల్ కానీ, సిల్వర్ ఫేషియల్ కానీ, ఇలా స్క్రబ్బింగ్ కానీ, స్టీమ్ కానీ ఇలాంటివి ఏమైనా కావాలితే మీరు మెన్షన్ చేయండి, ఖచ్చితంగా అవి చెప్తాను. మనకి దానికన్నా ఎక్కువగా న్యాచురల్ అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో ఆ క్రీమ్స్ అవి ఎక్కువ ఏంటంటే స్కిన్ పాడైపోవడం గట్రా జరుగుతున్నాయండి. ఎందుకంటే ఎక్కువ వచ్చేసినాయి మార్కెట్లో. ఇదివరకు ఒకటే ఉండేది ఫేర్ అండ్ లవ్లీ అన్నట్టుగా, ఇప్పుడు రకరకాల క్రీమ్స్, రకరకాల ప్రోడక్ట్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అయితే న్యాచురల్గా ట్రై చేద్దామని చెప్పి నేనైతే న్యాచురల్ టిప్స్ అయితే చెప్తున్నాను. మన ఛానల్లో అన్నీ ఫేస్కి సంబంధించి బ్యూటీ టిప్స్ అయితే ఉంటాయండి. అవి కూడా హోమ్ రెమెడీస్, మన కిచెన్లో ఉండేటటువంటి దొరికేటటువంటి టిప్స్ అవే చెప్తున్నాను. ఇవాళ కూడా అలాగే ఫేస్ ప్యాక్ గురించి చెప్తానికైతే వచ్చాను. ఈ ప్యాక్ ఎంత బాగుంటుందంటే చాలా ఇన్స్టెంట్గా మార్నింగ్కి చాలా గ్లో వస్తుందండి ఈ ఫేస్ ప్యాక్. ప్యాక్ అండి ఇది, ఫేస్ ప్యాక్. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చుద్ది అనుకుంటున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఫస్ట్ అయితే కర్డ్ అండి, పెరుగు తీసుకోవాలి. పెరుగు కనిపిస్తుంది కదండి, పెరుగు అండి. అలాగే నెక్స్ట్ ముల్తానీ మట్టి అండి. ముల్తానీ మట్టి ఇది చాలా రకాలుగా దొరుకుద్ది. నాకు తెలిసి ఓన్లీ ఈ ప్రోడక్ట్ అయితే బెస్ట్ అనుకుంటున్నాను. అది కూడా హెన్నాలో సంబంధించి దొరుకుద్ది. ఇది తీసుకోండి. ఇదైతే నాకు తెలిసి ఈ ముల్తానీ మట్టి కన్నా నేను బీట్రూట్ పౌడర్ గురించి చెప్పాను కదండి, ఆ పౌడర్ తీసుకుంటే బెస్ట్ అనుకుంటున్నాను. దీనికన్నా దొరికితే ఇది తీసుకోండి, అంత సమయం కూడా పెట్టలేను అనుకుంటే ముల్తానీ మట్టి బయట మార్కెట్లో దొరుకుద్ది, తెచ్చుకోండి. ఇది 2 స్పూన్స్ వేసుకోండి. ఫేస్ ప్యాకే చెప్తున్నాను. అలాగే కస్తూరి పసుపు అండి, ఇది 2 అదే ఒక చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఇవి 3 మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయండి. ఈ 3 మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయండి. కర్డ్, పెరుగు, అలాగే ముల్తానీ మట్టి, పసుపు, ఈ 3 మిక్స్ చేసి ఫేస్కి చక్కగా బ్రష్ కూడా అవన్నీ చూపించాను మీకు. అందరికీ అవైలబుల్గా ఉంటాయని లేదు కదండి, మనకి ఎలా తోస్తే అలా చేసుకోండి. మీరు యూజ్ చేసుకోవడం కావాలి నాకు అంతే. మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఫేస్కి అప్లై చేసుకోండి, నీట్గా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీకు ఎంతసేపు ఉంచుకోగలిగితే అంతసేపు ఉంచుకోండి. ఎటువంటి ప్రమాదం లేదు, ఎంతసేపు ఉంచుకున్నా పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇవన్నీ న్యాచురల్వి, ఎటువంటి తేడా జరగదు. నేను చెప్తున్నాను గ్యారంటీగా, నేను చేసుకున్నాకే మీకు చెప్తున్నాను. ఇవన్నీ నేను ఇంట్లో ఉండి ప్రయత్నించుకుంటాను, అలాగే మీకు కూడా యూజ్ అవుతాయని చెప్తున్నాను. నిన్నైతే నేను ఎగ్ ప్యాక్ వేసుకున్నాను. ఫేస్ ఎంత అంటే నేను బయటకు వెళ్ళొచ్చానంటే దెబ్బకి ఎండకి మొత్తం అసలు ఎలా అయిపోయిందంటే ఫేసు వామ్మో అని చెప్పి గబగబా ఎగ్ ప్యాక్ అయితే తయారు చేసుకుని వేసుకున్నాను. ఇన్స్టెంట్గా మార్నింగ్కి ఎంత గ్లో వచ్చిందంటే నా ఫేస్ అంత గ్లో వచ్చింది.
మీకు కూడా అలా వర్కౌట్ అవుద్ది. మీరు కూడా తిరుగుతారు కదండి, ఏదో రూపంలో బయటకు వెళ్ళాల్సి వస్తుంది, నలుగుతాము, ఏదో వర్క్ ఉంటుంది కదండి. ఆ వర్క్ నిమిత్తం మనం స్ట్రెస్ అయినప్పుడు మన బాడీలో స్కిన్ కలరు, ట్యాను ఇవన్నీ ఎక్కువ అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ముల్తానీ మట్టి, కర్డ్, పసుపు మిక్స్ చేసుకోండి. మీకు పెరిగి యూజ్ చేయండి, వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ ఇలాంటివి ఏమి యూజ్ చేయకూడదు. ముల్తానీ మట్టికి దీనికి పెరుగుకి కలెక్షన్ ఉందండి, దాని నిమిత్తం ఇది. దీన్ని మిక్స్ చేసి మీకు ఎంత క్వాంటిటీలో కలుపుకోవాలో అంత క్వాంటిటీలో కలుపుకొని ప్యాక్ ఏమాత్రం ఎలా అప్లై చేసుకుంటే అవుతుందో అలా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి కూల్ వాటర్తో ఫేస్ అయితే రిమూవ్ చేసుకోండి. అప్పటికప్పుడు వస్తుంది అంటలేదు, మీకు అప్పటికప్పుడు ట్యాన్ అయితే పోద్ది, మార్నింగ్ అయితే గ్లో సూపర్ వస్తుంది. ఈ టిప్ నచ్చినట్లయితే మన ఛానల్ని అదే నచ్చినట్లయితేనే ఓకే అండి, ఫాలో చేయండి సరిపోద్ది. ఓకే అండి, బాయ్ అండి.